Hit you like a force when you draw near. You won't see it coming. Bang.
Hi friends, అందరూ బాగున్నారు అనుకుంటున్నా. మనమైతే వెయ్యిన్ని పదులకి ఫైనల్గా నాలుగో కోట ముందైతే చల్లుతున్నాం అనమాట. సో అసలు ఏం మందు వేస్తున్నాము ఏంటి అనేది మొత్తం అయితే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానన్నమాట. సో మనం అసలు ఎటువంటి మందులు చల్లుతున్నాము ఏంటి, ఈ మోమ్ పిప్పి అయ్యి రాకుండా ఎటువంటి గుళికలు కొడితే మనకి మోమ్ పిప్పి అనేది రాదనేది ఈరోజు అయితే మనం ఈ వీడియోలో అయితే ఫుల్గా చూద్దాం అనమాట. సో ఫస్ట్గా అయితే మనం బస్తాలన్నీ మన కైల దగ్గరికి అయితే మోసేసుకుందాం. మోసేసుకొని నెక్స్ట్ ఏంటి ఏం కొట్టామనేది ఫుల్గా అయితే మీకు చెప్తా అనమాట.
మనమైతే ఈ నాలుగో కోటాలో వచ్చేసి పొటాషియం వచ్చేసి ఎకరాకి ఒక హాఫ్ అరకట్ట అయితే కొడుతున్నాం అనమాట. అలాగే సల్ఫేట్ వచ్చేసి ఎకరాకి ఒక అరకట్ట కొడుతున్నాము. అలాగే దీంతోపాటు యూరియా అనేది ఎకరాకి ఒక బస్తా లెక్కన యాభై కేజీ బస్తా లెక్కన అయితే దీనికైతే కొడుతున్నాం అనమాట. సో ఇప్పుడు ఈ మూడు మిక్స్ చేసి ఈ నాలుగో కోటాలో మనమైతే కొడుతున్నాం. ఈ నాలుగో కోటాలో మనం ముఖ్యంగా తీసుకోవాల్సింది ఏంటంటే ఎండ, మంచి ఎండ అప్పుడు మధ్యాహ్నం పన్నెండు తర్వాత మాత్రమే ఈ నాలుగో కోటా కొట్టాలా. ఎందుకు అంటే మనం పొటాషియం సల్ఫేట్ మిక్స్ చేస్తున్నాం కాబట్టి ఇది ఆకుల మీద పడితే పోద్ది కాబట్టి. సో ఈ ఆకుల మీద పడనీయకుండా మనమైతే మధ్యాహ్నం మంచు మొత్తం పోయిన తర్వాత కొట్టుకుంటే మంచిదన్నమాట మనకి. దీంతోపాటు ఇక్కడ మోంపిప్పి రాకుండా మనమైతే కెల్డాన్ గుళికలు ఫోర్ జీ గుళికలు అయితే మనమైతే ఎకరాకి ఎనిమిది కేజీ కేజీల లెక్కన మనమైతే బాగా వాడామన్నమాట వీటిల్ని. వీటి వల్ల కూడా మనకి మోంపిప్పి రాకుండా ముందుగానే అరికట్టవచ్చు. మోంపిప్పి రాలేదు అని అంటే ఆటోమేటిక్గా వరి అనేది మనకి వచ్చింది వచ్చినట్టు ప్రతిదీ ఎన్ను తీసేది అనమాట. సో దానికనైతే మనం caldan four G గుళికలు మాత్రమే యూజ్ చేస్తున్నాం ఈ ఎకరాకి ఎనిమిది కేజీల లెక్కన. ఇది మంచి దిగుబడి వచ్చేదానికి caldan four G గుళికలు కూడా మనకైతే మంచిగా ఉపయోగపడుతున్నాయి. ఎప్పుడు మనం ఇవే కొడుతున్నాం అన్నమాట. దాంతోపాటు మనం ఇదైతే చేస్తున్నాం.
డేవిడ్ బాయ్ అంటే చూపించాలి కదా తిరుమరలా. ఇప్పుడు దాకా నువ్వు అంటే ఎవరు తెలియదు కదా, ఈ దెబ్బతో ఫేమస్ అవుతావు పో.
గుమ్ముడు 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 ఏమైనా
మన డేవిడ్ కోటి అనేవాళ్ళు పోటా పోటీ మీద అయితే మనకి దుక్కి ముందు అయితే కొడుతున్నారనమాట. నువ్వు ముందు నువ్వు ముందు నువ్వు ముందు నేను ముందు అనే ఇదిలో అయితే మనోళ్ళు అయితే ఫుల్గా కొట్టుకుంటున్నారు. సో మనం ఫస్ట్ టైం అయితే వీళ్ళని దుక్కిపిండి కొట్టేదానికైతే తీసుకొచ్చామన్నమాట. సో చాలా నీట్గా అయితే కొడుతున్నారు మన వాళ్ళు అయితే. నేను చెప్పిన డేవిడ్ బాయ్ అనమాట. తురుమెరలో ఇతను చూసి జనాభా అయితే గజగజ వణకుతారు. ఈ డేవిడ్ బాయ్ పిండి చల్లేదానికి, స్ప్రే కొట్టేదానికి స్పెషలిస్టు. ఇతని కోసం చాలామంది రైతులు అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. కానీ ఇతను అందుబాటులోకి మ్యాక్సిమం చిక్కడనమాట. సో మనమే ఇతన్ని అయితే పట్టుకోవాలా అనమాట. ఇతను మంచి ఫేమస్. ఇతని కోసం కూడా చాలామంది కొట్టుకుంటూ ఉంటారు అన్నమాట స్ప్రేకి, పిండి చల్లేదానికి. సో ఇతను టైం అయితే ఎవరికి పెద్దగా ఈడనమాట. ఎందుకంటే ఇతని కస్టమర్లు ఎక్కువ ఉండరు, వాళ్ళకి పోయేటప్పటికే అతనికి పని అయితే అయిపోతుందన్నమాట. చూడండి డేవిడ్ బాయ్ అంటే ఏ విధంగా కొడతాడు ఏంటి, అతను స్పీడ్ చూడండి, అతను తలకేసిన బ్యాండ్ చూడండి, మొత్తం బ్రాండెడే వాడతాడు డేవిడ్ బాయ్. సో అతను కస్టమర్లు ఎక్కువ ఉండారు కాబట్టి అతను మంచిగా అయితే కొడతాడనమాట. సో ఇతన్ని మీకు ఒక రెండు నిమిషాలు అయితే మాట్లాడిస్తా, అసలు ఏంటి ఏందనేది కూడా చూద్దాం అనమాట. ఫైనల్గా మనమైతే పిండి అయితే సక్సెస్ఫుల్గా చల్లేసి వెళ్ళిపోతున్నాం అనమాట. మా వాళ్ళు కూడా జోళ్ళు అయితే తగిలించుకొని పోతూ ఉండారు. ఇది మన ఈరోజు ఫోర్త్ కోట యొక్క స్టేటస్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ దయచేసి రైతులను అయితే ఆదరించండి అనమాట. సో అందరికీ మరికొన్ని వీడియోస్ మనం అయితే రావాలనుకుంటే మీరైతే సబ్స్క్రైబ్ చేయాలా. సబ్స్క్రైబ్ చేశారంటే కంపల్సరీగా మన వీడియో ప్రతిదీ మీకు వస్తుందన్నమాట. అందరికీ ధన్యవాదాలు. Thanks, bye.